Hello నమస్తే, నేను journalist YNR. డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటోంది భారతదేశం. ఈ సందర్భంగా పార్లమెంట్లో రెండు రోజుల పాటు దీనిపైన సుదీర్ఘ చర్చ జరిగింది. ఈ సుదీర్ఘ చర్చ సందర్భంగా congress పార్టీ నుంచి చర్చను ప్రారంభించారు తొలిసారి lok sabha కు ఎన్నికైన ప్రియాంక గాంధీ గారు. ప్రియాంక గాంధీ చర్చను ప్రారంభించిన సందర్భంలో నెహ్రూ పైన దుష్ప్రచారం చేస్తున్నారు, నెహ్రూ పైన ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది, దేశానికి రాజ్యాంగాన్ని ప్రజలకు సక్రమంగా అందించడానికి congress పార్టీ చాలా సాక్రిఫైజెస్ చేసింది అంటూ మాట్లాడారు. ఈరోజు rahul gandhi కూడా ఇదే అంశంపై మాట్లాడారు. ప్రతిపక్ష నేత హోదాలో ఆయన కూడా సుదీర్ఘంగా రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ సావర్కర్ ఆలోచన విధానం ప్రకారం నడుపుతోంది, ఒక వ్యక్తి ఆలోచన విధానం ప్రకారం ఈ దేశం నడుస్తోంది, రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. అంబేద్కర్ ఏ స్ఫూర్తితో రాజ్యాంగాన్ని తీసుకొచ్చారో ఆ స్ఫూర్తికి విరుద్ధంగా, ఆ స్ఫూర్తికి భిన్నంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది అంటూ ఆయన మాట్లాడారు. అంతేకాదు, ఈ దేశంలో ప్రజల మధ్య విభజన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది, ఈ దేశంలో రిజర్వేషన్లు రద్దు చేసే ప్రయత్నం చేస్తుంది, ఈ దేశంలో అసలు రాజ్యాంగాన్ని లేకుండా చేసే ప్రయత్నం కూడా భారతీయ జనతా పార్టీ సర్కార్ చేస్తుంది అంటూ rahul gandhi మాట్లాడారు. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితం మోదీ గారు మాట్లాడారు. ఆయన కూడా రకరకాల ఇష్యూలు, మోదీ గారి స్పీచ్ పైన రేపు డీటెయిల్గా వీడియో చేస్తాను. మోదీ గారు చెప్తున్న దాని ప్రకారం కూడా ఈ దేశంలో రాజ్యాంగానికి తూట్లు పొడిచింది congress పార్టీ, ఈ దేశ ప్రజలు ఎప్పుడు congress పార్టీకి అధికారాన్ని ఇవ్వలేదు, రాజ్యాంగంలోని అడ్డద రాజ్యాంగంలోని లూప్ హోల్స్ను బేస్ చేసుకొని ఈ దేశాన్ని గాంధీ కుటుంబం పాలించింది, నెహ్రూ చేసిన పాపాలను ఇందిరాగాంధీ కంటిన్యూ చేసింది అంటూ రకరకాల ఆరోపణలు ఆయన చేస్తూ వచ్చారు. సో సుప్రీంకోర్టుకు సంబంధించిన అధికారాలను తగ్గించే ప్రయత్నం, సుప్రీంకోర్టు అధికారాలని లాక్కునే ప్రయత్నం కూడా ఇందిరాగాంధీ చేశారు అని చెప్పారు. సో ఆమెను జైల్లో పెట్టాల్సి వచ్చిన సందర్భంలో ఎమర్జెన్సీ తీసుకొచ్చిన ఎమర్జెన్సీకి సంబంధించిన ప్రస్తావన కూడా ఆయన చేస్తూ congress పార్టీ రాజ్యాంగాన్ని డెబ్బై సార్లకు పైగా సవరణలు చేసి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసింది అంటూ నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఉన్నారు. సో కేంద్ర స్థాయిలో రెండు ప్రధానమైన కూటమిలు, ఎన్డీఏ వర్సెస్ ఇండీ కూటమి, వాళ్ళు గాంధీకి సంబంధించిన వారసత్వాన్ని లేకపోతే గాంధీ వారసత్వం దేశానికి చేసిన నష్టం ఇది అంటూ భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. బట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలు నేను కోరుకున్నది, నేను వాళ్ళు మాట్లాడతారు అనుకున్నది ఏంటంటే, ఈ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన విభజన జరిగిన సందర్భంగా పార్లమెంటు రెండు రాష్ట్రాలకి కొన్ని హామీలు ఇచ్చింది. విభజన హామీలుగా మనం ఒక ఊతపదంగా విభజన హామీలు ఏంటి, విభజన హామీలు ఏంటి మనం మాట్లాడుతున్నాం. విభజన హామీలు దశాబ్ద కాలం గడిచినప్పటికీ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన విభజన హామీలను ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేదు. ఎనభై శాతానికి పైగా ఎనభై శాతానికి పైగా విభజన హామీలు అమలు కాకపోతే, ఎనభై శాతానికి పైగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏ ఒక్క తెలుగు ఎంపీ అయినా, ఏ పార్టీకి సంబంధించిన తెలుగు ఎంపీ అయినా రాజ్యాంగం, రాజ్యాంగ స్ఫూర్తి, పార్లమెంటరీ సాంప్రదాయం అంటూ మనం చాలా మాట్లాడుకుంటున్నాం. రాజ్యాంగం ప్రకారం ఏర్పాటైన ఈ పార్లమెంటు సాక్షిగా మాకు ఇచ్చిన హామీలు పది సంవత్సరాలైనా పూర్తి చేయలేకపోయారు అంటూ ఎవరైనా ఒక ప్రస్తావన తీసుకొస్తారేమో, ఎవరైనా ఒక మాట మాట్లాడతారేమో అని ఎదురు చూసే కానీ ఒక్క ఒక్క తెలుగు ఎంపీ కూడా ఒక్క తెలుగు ఎంపీ కూడా ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఎంపీ అయినా దీనిపైన ఎటువంటి ప్రస్తావన ప్రస్తావన చేయకపోవడం కాస్త బాధ అనిపించింది. ప్రస్తావన చేసి ఉండాల్సిన అవసరం ఉంది అనిపించింది. ఇలాంటి సందర్భంలో కదా, ఇది ఒక గంభీరమైన సందర్భం కదా, ఇటువంటి సందర్భంలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా కేంద్రం పనిచేసింది. ఒక రాజకీయపరమైన విమర్శగా దాన్ని చూడాల్సిన అవసరం లేదు. రాజకీయపరమైన విమర్శగా చూస్తే మీకు పార్టీలు, ఆబ్లిగేషన్స్, రకరకాల ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే రాష్ట్రాన్ని విభజన చేసింది congress పార్టీ నేతృత్వంలోని యూపీఏ సర్కారు. ఆ తర్వాత పదేళ్లకు పైగా పాలిస్తుంది భారతీయ జనతా పార్టీ సర్కారు. అప్పుడు ఆ పా యూపీఏ ఇచ్చిన హామీలు అమలు కాకపోవడం వెనక రీజన్ ఏంటి? యూపీఏ అమలు చేయడానికి సాధ్యం కాని హామీలు ఇచ్చిందా? లేకపోతే యూపీఏ తప్పులు చేస్తే ఎన్డీఏ సర్కారు వచ్చిన తర్వాత చేసిన ఒప్పులేంటి? ఎన్డీఏ సర్కారు తర్వాత చేసిన కరెక్షన్స్ ఏంటి? పైగా తెలుగు రాష్ట్రాల విభజన సందర్భంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాట, ఆన్ రికార్డ్ మాట్లాడిన మాట, సో తల్లిని చంపి బిడ్డను వేరు చేశారు అంటూ ఆయన మాట్లాడారు. సో అలా తల్లిని చంపి బిడ్డను వేరు చేసింది యూపీఏ అనుకున్నప్పుడు ఆ బిడ్డ క్షేమం కోసం, ఆ బిడ్డ భవిష్యత్తు భద్రంగా ఉండడం కోసం, ఆ బిడ్డ భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఏం చేశారు నరేంద్ర మోదీ సర్కారు, ఏం చేసింది నరేంద్ర మోడీ సర్కారు అంటూ నరేంద్ర మోడీని విమర్శించే వాళ్ళు మాట్లాడచ్చు. బట్ తెలుగు ప్రజలుగా మనకు రావాల్సిన హక్కులు, మనకి ఇస్తామని చెప్పిన మాటలు, మనకు చేసిన ప్రామిసెస్ ఎందుకు ఫుల్ఫిల్ కాలే కాలేదు, ఎందుకు ఫుల్ఫిల్ చేయలేకపోయారు? విమర్శ చేయాల్సిన అవసరం లేకపోయినా ఈ సందర్భంగా మాకు ఇస్తామన్న హామీలు అమలు చేయండి, మాకు ఇస్తామన్న చాలా చెప్పారు పార్లమెంట్ సాక్షిగా, రకరకాల విభజన హామీలు చెప్పారు, ఏ హామీ కూడా అమలు కాలేదు. దానికి సంబంధించి అనేక సార్లు చర్చలు, ఢిల్లీకి రావడాలు, రిప్రజెంటేషన్లు ఇవ్వడాలు, అనేక మంది ముఖ్యమంత్రులు ఆ ప్రయత్నాలు చేశారు, బట్ చేయలేదు. బట్ ఈ సందర్భంగా మేము మీకు ఒక అప్పీల్ చేస్తున్నాము. కాన్స్టిట్యూషన్ ప్రకారం పార్లమెంట్ నడుస్తోంది. ఈ రాష్ట్రంలో అన్ని రాష్ట్ర ఈ దేశంలో అన్ని రాష్ట్రాలకు సమానమైన హక్కులు ఉంటాయి. కేంద్రం పార్లమెంటు చేసిన ప్రామిస్ కూడా విలువలేనిదిగా మారిపోకూడదు. పార్లమెంట్ మాకు, మా రాష్ట్రాలకు కొన్ని హామీలు ఇచ్చింది. సో కేంద్రాన్ని, పార్లమెంట్ని మేము నమ్మాం, ఆ హామీలు అమలు కావట్లేదు. దయచేసి మా మాకు ఇచ్చిన హామీలను అమలు చేయండి, రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం పనిచేసే ప్రయత్నం మీరు ఇప్పటికైనా చేయండి అంటూ ఏ ఒక్క ఎంపీ అయినా మాట్లాడుంటే ఖచ్చితంగా దేశ ప్రజల దృష్టిని ఆకర్షించేది. ఇది విమర్శగా కాకపోయినా కేంద్ర ప్రభుత్వం చేసిన తప్పేంటో తెలుసుకుని ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయడానికి సంబంధించిన ఆస్కారం ఉండేది. ఈవెన్ ఇండి కూటమి ఈవెన్ ఇండి కూటమి కూడా ఇలాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. కేవలం వారసత్వాలు, వాళ్ళు ఏం చేశారు వీళ్ళు ఏం చేశారు అంటూ రాజకీయ సభల్లో, ఎలక్షన్ క్యాంపెయిన్స్లో మాట్లాడుతున్న మాటలనే ఒక గంభీరమైన ఉపన్యాసాలుగా పార్లమెంట్ వేదికగా చేసినట్లు అనిపించింది తప్ప పార్లమెంట్ వేదికగా ఇచ్చిన హామీలు అమలు జరగకపోవడం వెనక రీజన్ ఏంటి, ఏ ఏ హామీలు ఇచ్చారు, ఏమేమి అమలు కాలేదు, అమలు కాకపోవడం వల్ల ఈ దేశ ప్రజలకు పార్లమెంటు మీద నమ్మకం పోయే పరిస్థితి వస్తుంది కదా, ఇటువంటి ఇష్యూస్ని ప్రతిపక్షం కూడా రైజ్ చేసి ఉండాల్సింది లాంటి చర్చ జరుగుతుంది. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలు lok sabha లో అయితే దీనిపైన చర్చ చేయలేదు, lok sabha లో అయితే దీనిపైన రెస్పాండ్ అవ్వలేదు. rajya sabha లో కూడా దీనిపైన చర్చ జరగబోతోంది. rajya sabha లో కూడా ఈ రాజ్యాంగ దినోత్సవం అంశానికి సంబంధించిన చర్చ జరగబోతోంది. బహుశా rajya sabha లోనైనా rajya sabha లోనే ఏ తెలుగు ఎంపీ అయినా ఈ ప్రస్తావన తీసుకొస్తారని, తీసుకురావాలని కోరుకుందాం. Thank you.